చంద్రబాబు ఈరోజు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. అక్కడ డయాఫ్రమ్ కాపర్ డ్యామ్ దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అవకతవకలు పాల్పడింది, డ్యామ్ కాపర్ డ్యామ్ దెబ్బతినడానికి కారణం, డయాఫ్రమ్ వాల్ కూడా దెబ్బతినడానికి గల కారణాలన్నీ పరిశీలించాను. దానికి యుద్ధ ప్రాతిపదిక మీద పనులు మొదలు పెడతామని చెప్తున్నారు. రివర్స్ టెండరింగ్ లాంటివి ఏమైనా పిలుస్తారని విలేకరులు అడగ్గా, అటువంటి పిచ్చి పనులు మేము చేయము, దెబ్బతిన్న ప్రాంతాన్ని పరిశీలించి మరలా ప్రాజెక్టును సిద్ధం చేయడానికి మా ప్రభుత్వం ఉందంటూ ఆయన విలేకరులకు తెలిపారు. పోలవరం డ్యామ్ మొత్తం ఆయన కలయతిరిగారు. ఆయనతో పాటు మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ప్రాజెక్టును సందర్శించడం జరిగింది.